దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. పాలేరు ఏ నదికి ఉపనది? కృష్ణానదికి. కడెం నది ఏ జిల్లాలో ప్రవహిస్తుంది? ఆదిలాబాద్ జిల్లాలో. మహబూబ్ నగర్ జిల్లాలో ఎక్కడ కృష్ణానది Telangana లోకి ప్రవేశిస్తుంది? తంగిడి. Telangana రాష్ట్రంలో అత్యధిక దూరం ప్రయాణించే నది ఏది? గోదావరి నది. Telangana రాష్ట్రంలో నదులు ఏ దిశ వైపునకు ప్రవహిస్తున్నాయి? ఆగ్నేయ దిశ వైపుకు. గోదావరి నది ఎన్ని రాష్ట్రాల మీదుగా ప్రవహిస్తుంది? 3 రాష్ట్రాలు. షాబాద కొండలలో జన్మించిన నది ఏది? డిండి నది. కృష్ణా నది ఎన్ని రాష్ట్రాల మీదుగా ప్రవహిస్తుంది? 4. వృద్ధగంగా అని ఏ నదిని పిలుస్తారు? గోదావరి నదిని. భారతదేశ భూభాగంలో గోదావరి నది పరివాహక ప్రాంతం ఎంత? 10%. పాకాల చెరువు ద్వారా ప్రవహించే నది ఏది? మానేరు. రంగారెడ్డి జిల్లాలో ప్రవహించే నది ఏది? కాగ్నా. మానేరు నది జన్మస్థానం ఏ జిల్లాలో ఉంది? నిజామాబాద్ జిల్లాలో. మూలవాగు ఏ జిల్లాలో ప్రవహిస్తుంది? కరీంనగర్ జిల్లాలో. Telangana రాష్ట్రంలో ప్రవహించే నదులలో పశ్చిమ కనుమలలో జన్మించిన నది ఏది? ఇంద్రావతి. పెద్దవాగు ఏ జిల్లాలో ప్రవహిస్తుంది? మహబూబ్ నగర్ జిల్లాలో. గోదావరి ఉపనదులలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జన్మించినది ఏది? ఇంద్రావతి. ఖమ్మం జిల్లాలోని ఎర్ర నేలల మీదుగా ప్రవహించే గోదావరి ఉపనది ఏది? కిన్నెరసాని. భీమా నది ఏ జిల్లా మీదుగా ప్రయాణిస్తుంది? మహబూబ్ నగర్. గోదావరి నది Telangana లో సుమారుగా ఎన్ని కిలోమీటర్లు ప్రయాణిస్తుంది? 500 కిలోమీటర్లు. రెడ్ రివర్ ఆఫ్ Telangana అని ఏ నదికి పేరు? కిన్నెరసాని నదికి. మూసీ నది ఉపనది ఏది? ఆలేరు. బాలాఘాట్ పర్వతాలలో జన్మించిన నది ఏది? మంజీరా. Telangana రాష్ట్రంలో జన్మించిన నది ఏది? భీమా. మహబూబ్ నగర్ జిల్లాలో ప్రవహించే నది ఏది? మానేరు. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.